హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. thappipoyina kumarudu ఉపమానం గురించి అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. తెలియని వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. thappipoyina kumarudu ఉపమానం బైబిల్ గ్రంథంలోని లూకా సువార్త 15వ అధ్యాయంలో యేసు చెప్పిన అత్యంత ప్రసిద్ధ ఉపమానాలలో ఒకటి. ఇది దేవుని అపారమైన ప్రేమ, క్షమ గురించి తెలియజేస్తుంది. ఒక ధనవంతుడికి ఇద్దరు కుమారులు ఉండేవారు. చిన్న కుమారుడు తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, ఆస్తిలో నాకు వచ్చే వాటా ఇప్పుడే ఇచ్చేయండని అడిగాడు. తండ్రి దుఃఖించినా వాళ్ళిద్దరికీ ఆస్తిని పంచి ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత చిన్న కుమారుడు తన వాటా అంతా పోగు చేసుకుని దూరదేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ అతను విచ్చలవిడిగా దుబారాగా జీవిస్తూ తన ఆస్తి మొత్తాన్ని ఖర్చు చేసి పాడు చేశాడు. అతడు తన డబ్బు మొత్తం పోగొట్టుకున్న తర్వాత ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. దాంతో అతనికి తినడానికి ఏమీ లేకుండా పోయింది. బ్రతకడానికి మార్గం లేక అతను ఆ దేశంలోని ఒక వ్యక్తి దగ్గర పందులను కాయడానికి పనిలో చేరాడు. ఆకలి బాధ ఎక్కువై పందులు తినే పొట్టుతోనైనా కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఎవరూ అతనికి ఏమీ ఇవ్వలేదు. అప్పుడు అతనికి బుద్ధి వచ్చింది. అతను తనలో తాను ఇలా అనుకున్నాడు, మా నాన్న ఇంటి దగ్గర ఎంతోమంది పనివాళ్లకు కూడా పుష్కలంగా ఆహారం ఉంది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, నేను దేవునికి నీకు విరుద్ధంగా పాపం చేశాను. ఇక నీ కుమారుడనని అనిపించుకునే అర్హత నాకు లేదు. నన్ను నీ పనివాళ్లలో ఒకటిగానే పెట్టుకో అని అడుగుతానని అనుకున్నాడు. అతను లేచి తన తండ్రి దగ్గరికి తిరిగి ప్రయాణమయ్యాడు. అతను ఇంకా దూరంగా ఉండగానే తండ్రి అతన్ని చూసి కనికరంతో నిండిపోయాడు. పరుగెత్తుకెళ్ళి అతన్ని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. చిన్న కుమారుడు తండ్రితో తన మనసులో మాట చెప్పాడు. అయితే తండ్రి అతన్ని పనివాడిగా చేయకుండా సేవకులను పిలిచి మంచి బట్టలు, ఉంగరం, చెప్పులు వేయించి క్రొవ్విన దూడను కోసి పెద్ద విందు ఏర్పాటు చేయమని ఆదేశించాడు. ఎందుకంటే చనిపోయిన నా కుమారుడు మళ్ళీ బ్రతికాడు, తప్పిపోయినవాడు దొరికాడు అని సంతోషించాడు. తప్పిపోయిన కుమారుడి ఉపమానంలో పెద్ద కుమారుడి పాత్ర చాలా ముఖ్యమైనది మరియు ఈ ఉపమానం యొక్క లోతైన అర్థాన్ని ఇది తెలియచేస్తుంది. ఇంటి దగ్గర జరిగిన సంతోషం, సంగీతం, నృత్యం విని అతను సేవకుడిని పిలిచి విషయం అడిగాడు. మీ తమ్ముడు తిరిగి వచ్చాడు. అతను క్షేమంగా తిరిగి వచ్చినందుకు మీ తండ్రి క్రొవ్విన దూడను కోసి విందు ఏర్పాటు చేశారు అని సేవకుడు చెప్పగానే పెద్ద కుమారుడికి కోపం వచ్చింది. అతను ఇంట్లోకి వెళ్ళడానికి నిరాకరించాడు.
అప్పుడు తండ్రి బయటకు వచ్చి లోపలికి రమ్మని బతిమాలాడు. పెద్ద కుమారుడు తన తండ్రితో కోపంగా ఇలా అన్నాడు, ఇదిగో ఇన్ని సంవత్సరాలుగా నేను నీకు దాసుడిలా సేవ చేశాను. నీ ఆజ్ఞను ఎప్పుడూ మీరలేదు. అయినా నా స్నేహితులతో సంతోషించడానికి నువ్వు నాకు ఒక మేకపిల్లను కూడా ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ వేశ్యలతో నీ ఆస్తిని ఎంత పాడు చేసినా నీ చిన్న కుమారుడు తిరిగి రాగానే నువ్వు ఇతడి కోసం క్రొవ్విన దూడను కోసావు అని అంటాడు. తండ్రి ఎంతో ప్రేమగా, దయగా తన పెద్ద కుమారుడికి జవాబిచ్చాడు. నా కుమారుడా, నువ్వు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు మరియు నాకు ఉన్నదంతా నీదే. మనం సంతోషించడం, ఉత్సవం జరుపుకోవడం సరైనదే. ఎందుకంటే చనిపోయిన నీ తమ్ముడు మళ్ళీ బ్రతికాడు, తప్పిపోయిన వాడు దొరికాడు అని పెద్ద కుమారుడితో అంటాడు. పెద్ద కుమారుడు ఈ ఉపమానంలో నియమాలను పాటించే ధర్మబద్ధమైన వ్యక్తులను సూచిస్తాడు. వారు దేవుని కోసం కష్టపడి పనిచేస్తారు, కానీ తమకు లభించిన దయను, ఆశీర్వాదాలను పట్టించుకోకుండా తప్పిపోయిన వారిపై దేవుడు చూపించే క్షమాపణ, ప్రేమ పట్ల ఈర్ష్యపడతారు. చూశారు కదా ఫ్రెండ్స్, మనం తప్పు చేసి దేవునికి దూరమైన పశ్చాత్తాపంతో తిరిగి ఆయన దగ్గరికి వస్తే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమతో, సంతోషంతో క్షమించి అంగీకరిస్తాడు. దేవుని రాజ్యం అనేది కేవలం కష్టపడి పనిచేసే వారికి మాత్రమే కాదు, పశ్చాత్తాపపడి తిరిగి వచ్చే పాపులకు కూడా స్వాగతం పలుకుతుంది. ఏ ఒక్కరూ నశించుట ఆయనకి ఇష్టం ఉండదు. మనం ఈ లోకంలో శోధనలు అనుభవిస్తే దేవుని రాజ్యంలో సంతోషంగా ఉంటాము. అదే ఈ లోకంలో సంతోషంగా ఉంటే దేవుని రాజ్యంలో శోధనలు అనుభవించక తప్పదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఉపమానం అనేది మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని దేవుని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.